మన రాష్ట్రంలో అన్ని పార్టీలు బీజేపీతో కలిసి ఉన్నాయి. ఇది ఇంత ముందు కూడా చెప్పాను మీకు. అన్ని పార్టీలు బీజేపీకి మద్దతుగానే ఉన్నాయి. అందుకని దీని మీద పెద్ద డిబేటు మీలాంటి వాళ్ళతోటి రాజకీయ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు చేయాలి తప్ప అసెంబ్లీలోనో రాజకీయ వేదికల మీదో యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి చర్చించేటువంటి పరిస్థితి లేదు. జనరల్గా నేను చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళతో మాట్లాడితే మామూలుగా వాళ్ళు ఏమంటున్నారంటే, అదేంటండి అందరికీ ఒకే చట్టం ఉండాలి కానీ ముస్లిమ్స్కో చట్టం, క్రిస్టియన్స్కో చట్టం, హిందువులకో చట్టం, ఎంత మోసపోతున్నాం హిందువులం, ఇన్నేళ్ల నుంచి తగలేశారు దేశాన్ని అని వెంటనే సివిల్ కోడ్కి క్రిమినల్ కోడ్కి అంటే మామూలు మనిషికి పెద్ద తెలియవలసినటువంటి అవసరం కూడా ఉండదు. కానీ ముఖ్యంగా మీ ద్వారా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నది బీజేపీ వారి ఎజెండాలో ఉన్నదే కానీ ఇది బీజేపీ వారు ప్రారంభించింది కాదు. ఇది యాక్చువల్గా మన కాన్స్టిట్యూషన్ ఏర్పడుతున్నప్పుడే subject to correction thirty six to fifty one అనుకుంటాను, ముప్పై ఆరు నుంచి యాభై ఒకటో ఆర్టికల్ వరకు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అని చెప్పి కాన్స్టిట్యూషన్లోనే పెట్టారు. ఈ పెడుతున్నప్పుడు కూడా దీని మీద చాలా చర్చ జరిగింది. అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పాడు, ఇక్కడ థ్రైవ్ అనే పదాన్ని వాడుతున్నాం. థ్రైవ్ అంటే అర్థం ఏంటంటే పరిశ్రమ చేయాలి, దాని గురించి ఆతృత పడాలి, దాని గురించి నిరంతరం శ్రమించాలి, ఈ ఏవైతే ఉన్నాయో వీటిని సాధించటానికి అని కాన్స్టిట్యూషన్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటే మన గోల్ ఏంటి, ఈ కాన్స్టిట్యూషను, ఈ రిపబ్లిక్, ఈ దేశానికి గోల్ ఏమై ఉండాలి. దాంట్లో వాళ్ళు పెట్టింది ఆర్థిక అసమానతలు తొలగిపోయే దిశగా మనం వెళ్ళాలి. అది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో మొట్టమొదట చెప్పింది. సోషలిస్టిక్ అన్న మాట తర్వాత ఇందిరాగాంధీ గారు జాయిన్ చేశారు, కానీ వాళ్ళు అన్నమాట ఆర్థిక అసమానతలు తొలగేటువంటి విధంగా ఈ దేశంలో చట్టాలు కానీ పరిపాలన కానీ మార్పులు కానీ ఏం తీసుకొచ్చినా ఆ రీతిలో జరగాలి. అలాగే ఆడ మగ ఈ జెండర్ ఇది లేకుండా ఏ పని చేసినా సరైనటువంటి వేతనం వచ్చేలాగా, ఎవరైనా సరే చదువుకోవటానికి ఎంత చదువుకోవాలనుకున్నా అంత చదువుకోవటానికి వీలుగా పరిస్థితులు కల్పించేలాగా, సామాన్యుడు కూడా బాగా ఉన్నవాడితోటి సమానమైనటువంటి జీవితం గడిపేటువంటి ఒక వాతావరణం సృష్టించబడేలాగా ఈ గోల్స్ నిర్ణయం చేస్తున్నాం. ఇవి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ఈ దేశ ప్రజలు ఈ కాన్స్టిట్యూషన్ ద్వారా ఈ దేశ పరిపాలకులకు ఇచ్చినటువంటి ఒక ప్రిన్సిపల్ ఏంటంటే ఈ దిశలో మీరు ప్రయాణం చేయండి అని. దాంట్లోనే ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలి. సివిల్ కోడ్ అంటే అర్థం ఏంటంటే it is only confine to personal matters, marriage, inheritance, succession, adoption, వీటికి సంబంధించింది మాత్రమే సివిల్ కోడ్. క్రిమినల్ కోడ్ ఉంది, ఐపీసీ ఏ మతం వాడికైనా, ఏ కులం వాడికైనా, ఏ రాష్ట్రం వాడికైనా ఒకటే ఉంది.
ఒక తప్పు చేస్తే శిక్షకి మళ్ళీ వీడు ఏ మతం వాడు ఏ కులం వాడు చూడరు. సిఆర్పిసి కూడా అందరికీ అప్లికబుల్, సిపిసి కూడా అందరికీ అప్లికబుల్. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది కవర్ అయ్యేది ఓన్లీ ఈ నాలుగు మ్యాటర్స్కే. ఇందులో ఒక పెద్ద టాక్ ఏంటంటే ముస్లిమ్స్ నాలుగు పెళ్ళిళ్ళు ఐదు పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు, అందుకని వాళ్ళ జనాభా పెరిగిపోతుంది. ఇది చాలా తప్పు. ఒకసారి మీరు నెట్లోకి వెళ్ళి ఈ లెక్కలు చూడండి. ఎక్కడైతే దరిద్రం ఎక్కువ ఉందో అక్కడ జనాభా ఎక్కువ పెరుగుతుంది. హిందువుల్లోనే ఎక్కడైతే బిలో డౌన్ ట్రాడెన్ పీపుల్ ఉన్నటువంటి డౌన్ ట్రాడెన్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లో జనాభా ఎక్కువ అవుతుంది. ఫార్వర్డ్ అయ్యి చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళలో జనాభా లిమిట్ చేసుకుంటున్నారు. ఇది ఒకటి. ఇలాంటి ఒక మచ్చ వేయటం అనేది ఒక ఎజెండాగా పెట్టుకుని ఒక హేట్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఈ ఈయన వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఒక కమిటీ వేస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆ కమిటీ ఏంటది, ట్వంటీ ఫస్ట్ లా కమిషన్. ఆ లా కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఇప్పుడు దీన్ని టచ్ చేయకండి, ఈ ఏదైతే యూనిఫామ్ సివిల్ కోడ్ అంటున్నారో దీన్ని ఇప్పుడు టచ్ చేయకండి, అవసరం లేదు. ఏవైనా మార్పులు చేయాలంటే చట్టం, ఇప్పుడు తలాక్ ఉంది, తలాక్ అన్నది తీశారు. ఇంత పూర్వం వాళ్ళకి తలాక్ తలాక్ అంటే విడాకులు అయిపోయేవి, ఇప్పుడు అది తీసేసి దాన్ని ప్రోహిబిట్ చేశారు. ఓకే, అలాగే ఏమైనా చిన్న చిన్న రిపేర్లు చేయాలంటే లా చేయండి తప్ప యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తీసుకురావడం అనేది ఈ సమయంలో ప్రయత్నించకండి అని మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రిపోర్ట్ వచ్చింది. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో అంటే ఈ సంవత్సరమే twenty second law commission June fourteenth, మొన్ననే, అంత పదిహేను రోజులైంది. దాంట్లో కూడా వాళ్ళు క్లియర్గా ఏమిచ్చారంటే it should be examined, the commission has notified that it should be examined, the union uniform civil code has to be examined అని క్లియర్గా ఇస్తూ మినిస్ట్రీ ఆఫ్ లా అండ్ జస్టిస్కి వాళ్ళు ఏం రికమెండ్ చేశారంటే దీని మీద మీరు తొందరపడి ఏం చర్యలు తీసుకోవద్దు, పూర్తిగా చూడండి అని. దీనికి కారణం ఏంటంటే మనకి హిందువులు ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి దేశంలో మనకే లేదు యూనిఫామ్ కోడ్. మనకు అలా గిరిజనుల్లోకి వెళ్తే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవటం కానీ విడాకులు కానీ అడాప్షన్ కానీ వాళ్ళ విధానాలు వేరు. మనకున్న ప్రధానమైనటువంటిది ఏంటంటే కస్టమ్ ప్రివైల్స్. లా ఏదున్నప్పటికీ కూడా కస్టమ్కి ఎక్కువ వాల్యూ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఒక్కసారి మ్యారేజ్ యాక్ట్ చూడండి, ఒకసారి నెట్లో చూసుకోవచ్చు ఎవరన్నా. మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మేనరికం చేసుకుంటే అది లా ప్రకారం పెళ్ళి కానే కాదు, ఆ పెళ్ళి చెల్లదు.
నీ ఫస్ట్ కజిన్ని పెళ్లి చేసుకోవటం అనేది పెళ్లి చెల్లదు అని ఉంది యాక్ట్లో. మీ అందరి కుటుంబాల్లో కూడా ఒక జనరేషన్ ముందుకెళ్తే నా కుటుంబంలో ఉన్నారు, మేనరికం అనేది ఒక రైట్ కింద ఫీల్ అయ్యేవారు. మేనరికంలో ఉండి వాడెవడో మేనత్త కూతురుంటే వీడు ఆ పిల్లని కాకుండా వేరే పిల్లకి పెళ్లి చూపులు చూస్తుంటే ముందు అనేవారు, వీడికి సంబంధం ఉంది కదండి, వరస ఉంది కదా, వీడు ఆ పిల్ల ఎందుకు చేసుకోవట్లేదు, ఏదో తేడా ఉండి ఉంటుందండి, లేకపోతే వీడు బయట సంబంధాలు ఎందుకు చూసుకుంటాడు, వాళ్ళ దగ్గర వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుసు వాళ్ళు పిల్ల ఇవ్వట్లేదు. అది అంత ప్రెజర్ ఉండేది. అంటే మీరు ఇంకా నాకన్నా బాగా వయసులో చిన్నవాళ్ళు, నా చిన్నప్పుడు ఉండేది. మేనరికం ఉండగా బయట సంబంధాలు చూడడం అంటేనే ఏదో చాలా రెఫర్ చేసుకునేవారు, ఏంటిది ఎందుకు చూస్తున్నారు బయట సంబంధాలు. తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా జెనెటిక్గా చాలా తేడా వస్తుంది, ఈ పెళ్ళిళ్ళు కరెక్ట్ కాదు, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది, వద్దు చేసుకోవద్దు అని ఇంత ప్రచారం జరిగితే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా నాకు తెలుసు. అవన్నీ కూడా లీగల్గా ఇన్వాలిడ్. అయితే ఇన్వాలిడ్ ఎందుకు అవ్వలేదు? Custom prevails. ఇప్పుడు అక్కడ కష్టంగానే ఉంటే ఆ కష్టంకే ముందు ఓటు ఇవ్వండి అన్నారు. మనలో ఉన్నటువంటి కష్టం ప్రకారం మేనరికాలు ఉన్నాయి కాబట్టి మేనరికం పెళ్లి కూడా చెల్లుతుంది. గిరిజనలో ఉన్న కష్టం ప్రకారం గిరిజనలో చెల్లుతుంది. నాకు ఒక సిక్కు ఫ్రెండ్ ఉండేవాడు, యాక్సిడెంట్లో చచ్చిపోయాడు, జలంధర్ వాళ్ళ ఊరు. టూ థౌజండ్ సెవెన్లో అక్కడ ఎలక్షన్ జరుగుతుంటే అసెంబ్లీ ఎలక్షన్లో నన్ను అబ్జర్వర్గా వేశారు. నేను అప్పుడు ఎంపీని. అక్కడికి వెళ్ళి ఇక్కడ చచ్చిపోయినటువంటి నా ఫ్రెండు, అతని పేరు రావల్ సింగ్, రావల్ సింగ్ దగ్గరికి వెళ్దామంటే నాతో పాటు ఒక ఆయన దోసకాపల్లి వర్మ గారు అని మా ఫ్రెండ్ వచ్చాడు. వెళ్దాం వాళ్ళ ఇంటికి ఒకసారి అంటే వాళ్ళ ఆవిడ వాళ్ళని చూడొచ్చు, పాప ఆయన చచ్చిపోయాడు కదా అని వెళ్తే ఆయన తమ్ముడు ఉన్నాడు, వీళ్ళ ఆవిడ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రావల్ సింగ్ ఒకతే కూతురు, ఇద్దరు పిల్లలు వచ్చారు. నేను నెమ్మదిగా అడిగితే, మీకు తెలీదా రావల్ సింగ్ భార్య భర్త చచ్చిపోయాక మరిది అంటే అతని తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు. మనకేంటి వదిన అంటే అమ్మ అంతే కదా, మన మన కష్టం ఏంటి, వదినంటే అమ్మే. వదిన్ని పెళ్లి చేసుకున్నట్ట అక్కడ అది కంపల్సరీ. అక్కడ కుటుంబంలో ఎవడైనా సరే సడన్గా అంటే యుద్ధాల్లో చచ్చిపోతూ ఉండేవారు వాళ్ళు, వాళ్ళంతా వారియర్ ట్రైబ్ వాళ్ళది సిక్కులు. చచ్చిపోయాడు అనుకోండి, ఆ పిల్లని వదిలేయడానికి వీల్లేదు. అదే కుటుంబంలో వరుసగా ఎవరు సరిపోతే వాళ్ళు పెళ్లి చేసుకుని తీరవలసిందే. ఆ పిల్లలు ఉంటే ఆ పిల్లలు వాడి పిల్లలే అవుతారు. పంజాబ్లో కష్టం అది. ఇక్కడైతే అసలు మనం అలాంటి ఆలోచన వస్తేనే చాలా ఘోరంగా, ఒరే వాడు వదిన వదిన్ని పెళ్లి చేసుకోవడం, లేకపోతే వదినతోటి ఉంటున్నట్ట, వదినతోటి సంబంధం ఉందిట అనేటప్పటికే మనం తెలియకుండా వాడిని చాలా తక్కువగా చూస్తాం, అవునా కదా? ఇక్కడది లేనిది అక్కడ కష్టం అది మనకు. అలాగే ఎంత విచిత్రమైనటువంటి అలవాట్లు, ఎంత విచిత్రమైనవి ఉంటాయంటే ఒకే కులంలో ఒక్కో శాఖ వాళ్ళకు ఒక్కో రకమైనటువంటి ఉంటాయి. వీటినే మనం యునైట్ చేయలేనటువంటి పరిస్థితిలో యూనిఫామ్ సివిల్ కోడ్ అని తీసుకొద్దామంటే ఎలా చెప్పగలరు మీరు? యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే అడాప్షన్లో, డైవర్స్లో according to Islam, according to Shariat, marriage is a contract.
మనకు అలా కాదు, మనకి దైవ నిర్ణయం జరగబడింది పెళ్ళంటే సప్తపది అని మొత్తం మనకి భగవంతుడి ఆదేశాలు లేకపోతే భగవంతుడి అనుగ్రహం, భగవంతుడి ఆశీర్వాదంతో వివాహం జరుగుతుంది. అసలు మనకి హిందూలో డైవర్స్ అనేది లేనే లేదు. అందుకే మన డైవర్స్ అంటే కోర్టులో అన్నాళ్ళు పడుతుంది. మనకెక్కడ మితాక్షరంలో కానీ దయాల్బాగ్లోనే కానీ డైవర్స్ విడాకులు ఇచ్చుకోవడం అనేది లేదు మనకి. అసలు ఇస్లాంలో క్లియర్గా వాళ్ళు ఏమంటారంటే ఇది స్త్రీ స్వాతంత్రం కోసమే వచ్చింది, ఇది వాడితో పడలేదు, విడాకులు తీసుకుని వేరే పెళ్లి చేసుకోవచ్చు, it is valid. ఎందుకంటే it's a contract. ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు ఎవరు బ్రేక్ చేసినా సరే వాళ్ళు ఆ కాంట్రాక్ట్ని అప్పుడుతో డిజాల్వ్ చేసేయచ్చు, చేసి వేరే చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ప్రయత్నం మంచిదే, ఎందుకంటే ఈ ప్రయత్నం కాన్స్టిట్యూషన్ పెట్టినప్పుడే చేశారు. మిగతా వాటిని ఎందుకు వదిలేశారు? ఆర్థిక అసమానతలు పోగొట్టడం ఈవేళ దేశానికి చాలా అవసరం. దేశం జీడిపి పెరిగిపోతుంది, పావర్టీ పెరిగిపోతుంది. జీడిపి పెరిగితే పావర్టీ తగ్గాలి కదా. మొన్న కరోనా వచ్చింది, కరోనా వస్తే మొత్తం అందరి ఆదాయాలు ఎలా పడిపోయాయో పెద్ద గ్రాఫ్ వేశారు. ఇదిగో మొత్తం మీవి జర్నలిస్టులు కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ అందరి ఆదాయాలు పడిపోయాయి. ఒక పెద్ద పద్దెనిమిదో ఇరవయో పేర్లు ఇచ్చారు, డబల్ అయిపోయాయి వాళ్ళవి. అంబానీ, ఆదాని వాళ్ళందరి ఆదాయాలు డబల్ అయిపోయాయి. మీకు మూడు నెలలు కరోనా వచ్చి ఏ పని జరగకుండా అన్నీ తాళాలు వేసేసినా వాళ్ళ ఆదాయాలు పెరిగిపోయాయి, వీళ్ళ ఆదాయాలు తగ్గిపోయాయి. ఈ దేశంలో మొట్టమొదట కాన్సన్ట్రేట్ చేయవలసింది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ని తీసుకురావాలి, ఇంప్లిమెంట్ చేయాలంటే మొట్టమొదట కాన్సన్ట్రేట్ చేయవలసింది ఆర్థిక అసమానతలు ఎలా పోగొట్టాలి అన్న దాని మీద. యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నది ఎస్ డెఫినెట్గా తీసుకురావాలి. స్ట్రైవ్ అన్న పదం అందుకే పెట్టారు. You should thrive అంటే దాన్ని బాగా కృషి చేసి అందరినీ యాక్సెప్టెన్స్ తీసుకొచ్చి చేయాలి తప్ప ఉన్నటువంటి సమాజాన్ని విభజించడం కోసం అదొక ఇష్యూ చేయటం మాత్రం కరెక్ట్ కాదు. దీని మీద నేను మీ ద్వారా తెలుగుదేశం పార్టీ వారిని, వైసీపీ పార్టీ వారిని, పవన్ కళ్యాణ్ పార్టీ వారిని, వీళ్ళ ముగ్గురిని కూడా మీ అభిప్రాయం ఏంటి? Are you supporting uniform civil code? If so under what conditions? లేదు మీరు అపోజ్ చేస్తున్నారు, ఎందుకు అపోజ్ చేస్తున్నారు? వెంటనే మీరు ముగ్గురు కూడా ఒక శ్వేతపత్రం ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. మీ పార్టీ ప్రిన్సిపల్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని నేను అడగకపోదును, ఎందుకంటే ఆయన బీజేపీతో కలిసి ఉన్నారు. కానీ మొన్న కాకినాడలో ఒక మీటింగ్లో, ముస్లిం మీటింగ్లో మాట్లాడుతూ ఆయన, నేను ముస్ మీతోటి బీజేపీ వాళ్ళతోటి కలిసి వెళ్ళినంత మాత్రాన బీజేపీని నేను గుడ్డిగా సపోర్ట్ చేస్తాను అనుకోకండి, మీరందరూ కూడా వినే ఉంటారు. అవసరం వచ్చినప్పుడు, మీకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు డెఫినెట్గా నేను క్వశ్చన్ చేస్తాను అని ఆ మాట అన్నాడు. కాబట్టి ఆయన్ని కూడా అడుగుతున్నా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? రేపు పార్లమెంట్లో పెడితే నాకు తెలుసు మనకున్నటువంటి ఇరవై ఐదు లోక్సభ ఎంపీలు, రాజ్యసభలో ఉన్న ఎంపీలు అందరూ సహాయమే చేస్తారు, కానీ మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయరు.
ఇక్కడ వీళ్ళు కొట్టుకు చావడమే కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ సహాయం అంటే ఓటే ఎక్కలా చూసుకుని లెక్క చూసుకుని చెప్తారు. అమిత్ షా గారు చెప్తాడనమాట, మాకు నలభై ఏడు ఉన్నాయా, నలభై ఆరు వరకు ఉండొచ్చు, మీ పార్టీలో ఆరుగురు ఎంపీలు ఉన్నారు, ఒక ఇద్దరు రావద్దా వేళంటాడు, మిగతా నలుగురు యాంటీ చేసుకోండి, ఒక ఇద్దరిని మాత్రం ఆ రోజున లేట్ అయిందనో ఇంకోటనో హౌస్కి రావద్దని చెప్పు, అంతే, వాళ్ళకు ఉపకారం చేసినట్టే. అక్కడ మాత్రం మనం ఏమని చెప్పి అంటాం, మేము వ్యతిరేకం చేసాం, మా ఓట్లు వేసాం అంటారు. ఇక్కడ ఓట్లు పోకుండా ఈ పద్ధతి వద్దు, అసలు మీరు ప్రకటించండి. యూనిఫామ్ సివిల్ కోడ్ మామూలు సబ్జెక్ట్ కాదు ఇది. దేశానికి స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఇది నడుస్తూనే ఉంది. ఈ సబ్జెక్టు గురించి వెంటనే మీరు మేము మా స్టాండ్ ఇదే, we are supporting what Modi said, లేదా we are opposing what Modi said. ఎందుకు అపోజ్ చేస్తున్నారు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇది తొందరలో రేపు పార్లమెంట్ సమావేశాల్లో పెట్టాలనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ మూడు రాజకీయ పార్టీల్ని నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీ అభిప్రాయాన్ని దయచేసి ప్రజలతో పంచుకోండి. దాన్ని బట్టి ఓహో ఎదురు తిరిగే వాళ్ళు ఉన్నారు, అనుకూలంగా ఉన్నవాళ్ళు, అనుకూలంగా ఉండడం తప్పని నేను అంటలే, ఎవరెవరో తెలియాలి ప్రజలకి. నేను బీజేపీలో ఉన్నవారికి, బీజేపీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చేసే రిక్వెస్ట్ అదే, మీరు బీజేపీలో ఉండడం తప్పేం కాదు, కానీ బీజేపీ అంటూ తెలిసి ఉండండి. ఎస్, నాకు అది నచ్చింది, ఆ ప్రిన్సిపల్ నచ్చింది, అందుకని బీజేపీలోనే ఉన్నాను నేనంటే తప్పులేదు. కేవలం అధికారం కోసం, కేవలం అక్కడ ఇప్పుడు నిన్న చూడండి, శరద్ పవార్ గారి తాలూకు మనిషి వెళ్ళిపోయాడు, అతని మీద కేసు పెట్టి వారం వారం పది రోజుల క్రితం మనం ఫ్రంట్ పేజీలో చదివాము నేను, అయిపోయింది ఆ కేసు, ఇంక పక్క పోతుంది అనమాట. చాలా పెద్ద కేసు పెట్టారు. ఆ కేసు కోసం అని చెప్పి మీరు వెళ్ళి జాయిన్ అయిపోతే ఇంక పొలిటికల్గా అసలు ఒకసారి ఎప్పుడో వావిలాల గోపాలకృష్ణ గారికి రాజమండ్రిలో ఏదో మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఆయన్ని ఈ జల కాలుష్యం, వాయు కాలుష్యం వీటి గురించి ఏదో మీటింగు, ఆ మీటింగ్ పిలిచారు ఆయన్ని. ఆయన అప్పటికే చాలా పెద్ద ఆయన, ఆయన కూర్చుని చెప్పాడు, ఆయన ఈ కాలుష్యాలు ఏం పర్వాలేదు, అన్నీ పోతాయి, నా బాధల్లా సిద్ధాంత కాలుష్యం ఒకటి కమ్మేసింది మన్ని, ఈ సిద్ధాంత కాలుష్యం నుంచి బయటపడితే తప్ప ఈ దేశానికి మనుగడే లేదు. ఈ జల కాలుష్యాలు, వాయు కాలుష్యాలు జనం ఊరుకోరు తిరగబడతారు, ఏదో సెట్ అవుతుంది, కొంతమంది దెబ్బతినొచ్చు. కానీ కానీ సిద్ధాంత కాలుష్యం అనేది మనకు తెలియకుండానే స్ప్రెడ్ అయిపోతుంది. మామూలు మనిషి రోజు ఏం సిద్ధాంతం మీద నడుస్తుందని పట్టించుకోరండి. మామూలుగా పని చేసుకుని బతికేవాడికి అంత టైం ఉండదు. అసలు ఎవడు పరిపాలిస్తున్నాడు, ఎవడు ప్రధాని, ఎవడు ముఖ్యమంత్రి, ఇవన్నీ ఆలోచించేటువంటి వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ లోపు ఉంటారు. నైంటీ పర్సెంట్కి ఇది అనవసరం, జరుగుతుందా లేదా అదే పద్ధతి. మనం వాళ్ళ గురించి ఆలోచించాలి. అందులో పాత్రికేయులు వస్తారు, నాలా ఉన్నటువంటి వాళ్ళు వస్తారు, పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు వస్తారు. మనమందరం వాళ్ళ తరఫున కూడా ఆలోచించాలి. ఆలోచించి అసలు ఏంటి ఫ్యాక్ట్ అనేది చెప్పాలి. అందులో మీ పాత్ర చాలా ఎక్కువ. ఎందుకంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందే జర్నలిస్టుల వల్ల.
అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఏంటి? ఓ పేపర్ పెట్టుకోవడం, వచ్చిన సంపాదన అంతా పేపర్లో తగలేయటం, ఆ పేపర్లో బ్రిటిష్కి వ్యతిరేకంగా రాయటం, ఆ పేపర్లో పంచిపెట్టడం. గాంధీ గారికి ఒక పేపరు, నెహ్రూకి ఒక పేపరు, టంగుటూరు ప్రకాశంకి ఒక పేపరు, రాజగోపాలాచారికి ఒక పేపరు, పటేల్ గారికి ఒక పేపరు, బోస్కి ఒక పేపరు, ఎవరైనా సరే అక్కడ పేపర్ ద్వారా ప్రజల్లోకి. అప్పుడు ఎంత ఉండేది, అక్షరాస్యతే తక్కువ, అయినా అదే తీసుకొచ్చింది పెద్ద మూమెంట్. చదువుకున్నవాడు చదువు రానివాడు పది మందికి చెప్పేవాడు, ఇదిగో పేపర్లో ఇలా వచ్చింది, ఇది మూమెంట్ అని. గాంధీ గారిని ఢిల్లీలో అరెస్ట్ చేస్తే ఫోన్లు కూడా ఉండేవి కాదు, టెలిఫోన్లు కూడా ఉండేవి కాదు. సాయంకాలం అయ్యేటప్పటికి కేరళలో కన్యాకుమారిలో మొత్తం బంద్ అయిపోయింది. పొద్దున పదింటికి అరెస్ట్ చేస్తే ఈవినింగ్ బంద్ మొత్తం దేశమంతా. ఎలా వెళ్ళిందో వార్త కూడా తెలీదు. ఊర్లో ఎక్కడో గవర్నమెంట్ ఆఫీస్లో ఫోన్ ఉండేది. రేడియో అంటే రాజమండ్రి లాంటి ఇంట్లో, రాజమండ్రి లాంటి ఊర్లో పది ఇంట్లో రేడియోలు ఉండేవి. అంత స్ప్రెడ్ అయ్యేటువంటి ఒక ఇది కల్పించగలిగే, ఈ దేశం నాది అనేటువంటి ఒక ఫీలింగు, ఈ గాంధీ మావాడు, ఈ నెహ్రూ మావాడు అనేటువంటి ఒక ఫీలింగ్ మాసెస్లో కల్పించగలిగారు.